Hi అండి, నేను మీ Jaya. Welcome back to our channel. మీ అందరికీ తెలుసు కదా, ఈ మధ్య నేను ninety days weight loss start చేశానని. అందులో భాగంగా ప్రతిరోజు నేను ఏమేమి తింటున్నానో, ఒకవేళ ఒక్కో రోజు చీట్ డే అయ్యి ఎక్కువగా ఏమన్నా తిన్నా కూడా అన్నీ మీకు వీడియోస్ రూపంలో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా టెన్ డేస్కి ఒకసారి వెయిట్ చెకప్ చేసుకొని ఎంత తగ్గానో లేదా ఎంత పెరిగానో కూడా నిజాయితీగా మీకు చెప్తున్నాను, చూపిస్తున్నాను కూడా. అయితే ఈరోజు మన వీడియోలో వచ్చేసి నైన్టీన్త్ అండ్ ట్వంటీయత్ డే అంటే సాటర్డే సండే రోజు నేను ఏమేమి తీసుకున్నాను, అసలు మనం వెయిట్ పెరగడానికి కారణాలేంటి అనేది మొత్తం ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తేనే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇది సాటర్డే రోజు. సాటర్డే రోజు మార్నింగ్ లేవగానే నేను సిక్స్కి లేస్తాను. లేవగానే ఒక గ్లాసు వాటర్ తాగుతాను ముందు, నార్మల్ వాటరు. దాని తర్వాత సిక్స్ థర్టీకి ఇదిగోండి ఈరోజు అయితే డీటాక్స్ డ్రింకే తీసుకున్నాను. ఇది వచ్చేసి గిర్నార్ అని చెప్పేసి చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో, అది అదే తీసుకున్నాను. హాట్ వాటర్లో టూ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్లో ఒక శాచెట్ వేసుకొని డిప్ చేసుకొని తీసేసుకున్నాను. దీని తర్వాత nine fifteen to nine thirty మధ్యలో షేక్ తీసుకున్నాను. నేను హెర్బలైఫ్ షేక్ తీసుకుంటున్నాను కదా, అది తీసుకున్నాను. కాకపోతే ఇక్కడ అసలు మనం వెయిట్ ఎందుకు పెరుగుతామో మీకు తెలుసా? అది ఎందుకో నాకు తెలిసినవి కొన్ని చెప్తాను. అందులో మొదటిది వచ్చేసి ప్రతి ఒక్కరూ ఇప్పటి జనరేషన్లో హార్మోన్ ఇన్బ్యాలెన్స్తో బాధపడుతున్నారు. మన బాడీలో థైరాయిడ్, ఇన్సులిన్, కార్టిజాల్, ఈస్ట్రోజన్ ఇలా చాలా హార్మోన్స్ ఉంటాయి. ఇవి మన బాడీ యొక్క మెటబాలిజంని, హంగర్ని, ఫ్యాట్ స్టోరేజ్ని, ఎనర్జీని ఇలా అన్నింటినీ కంట్రోల్ చేస్తాయి. అయితే ఎప్పుడైతే ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతాయో ఎక్కువగా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాము. కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. తొందరగా వెయిట్ పెరుగుతూ తగ్గుతూ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తున్నాయి అనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించి బ్లడ్ టెస్టులు చేయించుకొని తర్వాత వచ్చిన రిపోర్ట్లను బట్టి మన హెల్త్ కండిషన్ని బట్టి ఎలా చేయాలి ఏంటి అనేది అప్పుడు డిసైడ్ అవ్వాలి. నేను కూడా అలానే కదా, కొంచెం యూరిన్కి ఎక్కువగా వెళ్ళాల్సి వస్తుంది, అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతున్నాయని డాక్టర్ దగ్గరికి వెళ్తే బ్లడ్ టెస్టులు రాశారు. ఆ రిపోర్ట్లు వచ్చిన తర్వాత కానీ తెలియలేదు నాకు ప్రీ డయాబెటిక్ వచ్చింది అని చెప్పేసి. అంటే షుగరు మామూలుగా ఎక్కువ టెన్షన్ పడి ఎక్కువ స్ట్రెస్కి గురయ్యే వాళ్ళకే వస్తుంది అని అనుకున్నాను. కానీ బాడీలో ఫ్యాట్ లెవెల్స్ ఎక్కువ అవడం వలన మనం టైంకి తినకుండా, తిన్నప్పుడు ఎక్కువ ఎక్కువ తినడం, ఇలా చేయడం వలన కూడా ప్రీ డయా అదే షుగర్ వస్తుంది అని చెప్పేసి నాకు అర్థమైంది. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే కొద్ది కొన్ని సంవత్సరాలన్నా షుగరు మరీ ఎక్కువ అవ్వకుండా చూసుకోవచ్చు అని చెప్పి డాక్టర్ చెప్పారు. ఇంకా వెయిట్ తగ్గమన్నారు, అందుకని నేను ఇది స్టార్ట్ చేశాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా రెగ్యులర్గా ఎప్పుడు లాగానే four and half litre water తీసేసుకుంటున్నాను ఈరోజు కూడా. ఇంకా దాని తర్వాత one and half spoon Afresh అనమాట, ఇది వేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్లో పోసేసుకొని ఇది లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ మధ్యలో ఇది తాగేశాను. లాస్ట్ వీక్ నేను ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పెరిగాను కదా, ఇంక ఈసారి మాత్రం చాలా స్ట్రిక్ట్గా చేయాలి అనుకుంటున్నాను. అందుకనే కొన్ని మార్పులు కూడా చేద్దాం అనుకున్నాను. ఈ రోజు నుండి మండే నుంచి చేయాలి. ఇంక ఇదిగోండి నా భోజనం ప్లేట్ ఇదే. క్యారెట్, కీరా ఇవి రెగ్యులర్గా పెట్టుకున్నాను. రైస్ టూ ఫిఫ్టీ గ్రామ్సే పెట్టుకున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి ఇదిగోండి, ఇదేమో అత్తమ్మ పంపించిందని చెప్పాను కదా, మునగాకు పొడి. దాంతో రెండు ముద్దలు తిందామని చెప్పి కొంచెం ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఇది పెట్టుకున్నాను. దాని తర్వాత ఈరోజు పాలకూర పప్పు చేశాను. ఇంకా అది ఈ వీటితోటి నా మధ్యాహ్నం భోజనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీని తర్వాత ఇది వన్ థర్టీకి తినేసాను. దీని తర్వాత టూ థర్టీ త్రీ మధ్యలో ఒకసారి మజ్జిగ చేసుకొని తాగేశాను. ఈరోజు కూడా నార్మల్ మజ్జిగ చేసుకున్నాను. రేపటి నుంచి మజ్జిగ కూడా ఇంకా వేరేగా చేసుకోవాలి, అది కూడా మీకు రేపటి నుంచి వీడియోస్లో వస్తుందన్నమాట. ఈరోజైతే నిమ్మకాయ పిండుకొని ఉప్పు వేసుకొని పెరుగు వేసుకొని చేసేసుకొని తమ్ల నిండా తీసేసుకున్నాను. ఇంకా దీని తర్వాత త్రీ థర్టీకి పడుకొని ఫోర్ థర్టీకి లేచాను. లేచిన తర్వాత చిన్న చిన్న పనులు ఉంటే చూసుకొని మళ్ళీ ఫైవ్కి ఒకసారి ఆఫ్రెష్ వేసుకొని తాగాను. ఇదండి. అయితే మనం వెయిట్ పెరగడానికి ఓన్లీ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఒక్కటే కారణం కాదు, ఇంకా చాలా ఉన్నాయి. అవి ప్రతిరోజు ఒక్కొక్కటి చెప్తాను నేను మీకు, ఎందుకంటే చాలా ఉన్నాయి. అవన్నీ ఒకే వీడియోలో చెప్తుంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్ది, అందుకని రోజు ఒక్కొక్కటి చెప్తుంటాను. మీకు అన్నీ ఒకేసారి చెప్పినా కూడా అర్థం అవ్వవు, అందుకని రోజుకొకటి చెప్తాను. ఇంకా ఇలా అయితే ఆ ఫ్రెష్ తీసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉండి ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తాను. ముందు కొంచెం ఫిజికల్ యాక్టివిటీ చేస్తాను, బాడీ అంతా ఫ్రీ అవ్వడానికి చేస్తాను. దాని తర్వాత డంబెల్స్ తోటి హ్యాండ్స్కి ఎక్సర్సైజ్ చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం హ్యాండ్స్ లావు, అందుకని హ్యాండ్స్కి ఒక టెన్ మినిట్స్ అలా చేస్తున్నాను. దాని తర్వాత ఇంకా వాకింగ్ స్టార్ట్ చేస్తాను థ్రెడ్మిల్ మీద. ఇదిగోండి ఈరోజు అయితే థర్టీ ఫోర్ మినిట్స్ చేశాను. ఇంకా చేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఈరోజు నైట్ డిన్నర్లో వచ్చేసి ఎవ్రీ సాటర్డే ఒకటేనమాట, మేము అందరం అదే తింటాం ముగ్గురు. అవేంటి ఐదు రకాల అదే గుగ్గిళ్ళు ఉంటాయి కదా, అవి అన్నీ నానేసుకొని ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ నానేస్తాను. మార్నింగ్ నానేసి ఇంకా నైట్ సెవెన్ థర్టీ అలా వండేసుకొని ఇందులో టమాటా, ఉల్లిగడ్డ, కీరా ఇవన్నీ కలుపుకుంటాం. కొత్తిమీర, చాట్ మసాలా, నిమ్మకాయ ఇవలా ఇవన్నీ కలుపుకొని ముగ్గురం ఇదే పెట్టేసుకొని తింటాం. ఎవ్రీ సాటర్డే ఇదే తింటాం అన్నమాట.
కావాలంటే లాస్ట్ సాటర్డే కూడా చూడండి మీరు, ఇదే ఉంటుంది. ఇదిగోండి మా వారికి బాబుకి పెట్టించేసాను. తర్వాత నేను పెట్టుకొని నేను కూడా తినేసేసాను. ఇవి సాటర్డే రోజే అయిపోవు, ఇంకా పక్క రోజుకి కూడా ఉంటాయన్నమాట. ఇంకా మార్నింగు ఆఫ్టర్నూను ఎప్పటికప్పుడు ఎవరొకళ్ళని తినేస్తాము స్నాక్గా, పిల్లలు కానీ ఎవరో ఒకళ్ళం. అందుకని ఇన్ని కలిపేస్తాను. అన్నీ చిన్న చిన్న గ్లాసే వేస్తాను, కానీ ఐదు రకాలు కదా, ఎక్కువ అయిపోతాయి అన్నమాట. దీనివల్ల మనకి మంచి ప్రోటీన్ వస్తుంది. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తినటం వలన కూడా లాభాలు ఉన్నాయి. అది కూడా మీకు ఒక వీడియోలో నేను చెప్తాను ఏమేమి ఉంటాయి ఏంటి అనేది. ఇదనమాట సాటర్డే రోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసుకున్నది. ఇంకా సండే సండే మార్నింగు లేటుగా నిద్ర లేస్తాము. నైన్ అయింది నిద్ర లేచేసరికి. ఇంకా లేచిన తర్వాత ఇదిగోండి, ఇంకా అప్పుడు వేరే ఏం చేసుకుంటామని ఈ డీటాక్స్ డ్రింకే కలిపేసుకొని తాగేసేసాము ఇంకా నేను మా వారు. దాని తర్వాత ఇంకా నార్మల్గా ఇంకా వెంటనే ఒక fifteen minutes to half an hour మధ్యలోనే షేక్ తీసేసుకున్నాను. ఎందుకంటే అప్పటికే లేట్ అయింది కదా, అందుకని చెప్పేసి ఇంకా తొందరగా తీసేసుకున్నాను నేను. ఇంకా మా పెద్ద బాబుకి మా వారికి ఇడ్లీ వేసాను, రెండు ప్లేట్లు, అవి తినేసేసారు. ఇంకా దాని తర్వాత రోజు అయితే మార్నింగ్ నైన్కే నాకు మొత్తం భోజనం అంతా క్యారియర్ పెట్టాలి కాబట్టి మా వారికి అయిపోతుంది. ఇంక ఈరోజు వంటకి ప్రిపరేషన్ అనమాట. చికెన్ తీసుకొచ్చారు. చాలా రోజులు అయింది కదా నేను వెయిట్ లాస్ స్టార్ట్ చేసిన తర్వాత ఆయిల్ ఫుడ్ చాలా వరకు చేయలేదు. అంతకుముందు అయితే బజ్జీలు, బోండాలు, లేదంటే చికెన్ పకోడీ ఇలా ఏదో ఒకటి చేసేదాన్ని అనమాట, వడలు అలా. ఇప్పుడు చేయడం లేదు, చాలా రోజులైందని చెప్పేసి చికెన్ పకోడీ చేయమని అడిగారు. ఇంకా సరే అని చెప్పేసి కొంచెం తీసి అందులోంచి చికెన్ పకోడీ చేసి ఇచ్చాను. ఇదిగోండి, ఇది మొత్తం నాకు కాదు, మా వారికి పెట్టిన దాంట్లోంచి నేను ఒక నాలుగు పీసులు తిన్నాను అనమాట. ఇది మా వారి ప్లేటు, మా వారికి ఇచ్చాను, బాబుకి ఇచ్చాను చేసేసి. ఇంకా దాని తర్వాత చికెన్ ఫ్రై చేశారు మా వారు, అది పెట్టేసుకొని ఇంకా మధ్యాహ్నం నేనైతే రసం పెట్టాను. ఇంకా అవి పెట్టేసుకొని మధ్యాహ్నం ఫుల్గా తినేసేసాను, సండే రోజు కదా. ఒక్క సండే అనే కాదు, నేను వెయిట్ లాస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మీరు వీడియోలు గమనించారంటే చూడండి కావాలంటే, నేను రైస్ అనేది మధ్యాహ్నం పూట అసలు ఎప్పుడూ మానేయలేదు. మీకు ప్రతి వీడియోలోనూ చూపిస్తున్నాను. నేను రైస్ మాత్రం కంపల్సరీగా తింటున్నాను. కాకపోతే ఫస్ట్ తిన్నంత క్వాంటిటీ తినడం లేదు, కా కొంచెం ఫైబరు ప్రోటీన్ ఫుడ్ యాడ్ చేసుకున్నాను అంతే. ఒక్కసారిగా వెయిట్ లాస్ అంటే అన్నీ మానేసి ఏదో కొంచెం కొంచెం దోశలు, ఇడ్లీ, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇలా చేస్తే తొందరగా తగ్గుతారు, కాదండం లేదు. అలానే అవన్నీ ఆపేసిన తర్వాత మళ్ళీ తొందరగా పెరుగుతారు. అలా కాకుండా నిదానంగా అయినా తగ్గుతూ మన ఫ్యాట్ లెవెల్స్ కూడా తగ్గించుకుంటూ చేస్తే మనం పెరగడం కూడా అంత తొందరగా పెరగమన్నమాట. తర్వాత మెయింటైన్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంక ఇలా నేను మధ్యాహ్నం చికెన్తో బిర్రగా లాగించేసి పడుకున్నాను. పడుకొని లేచిన తర్వాత ఈరోజు తినడం కూడా లేట్ అయింది, టూ థర్టీ అయింది. తినేసి పడుకొని లేచి ఫైవ్కి లేచాను ఈరోజు లేవడం. లేచిన తర్వాత ఒకసారి ఆ ఫ్రెష్ కలుపుకొని తాగేసేసాను. తాగేసి ఈరోజైతే ఎక్సర్సైజ్ ఏం చేయలేదు. ఈరోజు సండే కదా, సండే రోజు మాకు ఇక్కడ పక్కన సంత పెడతారు. ఇంకా రెడీ అయ్యేసి మార్కెట్కి వెళ్దామని చెప్పేసి ఇంకా రెడీ అయ్యి మార్కెట్కి వెళ్ళి కూరగాయలన్నీ తెచ్చేసుకున్నాము. ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ తెచ్చేసుకున్నాం. అవన్నీ ఏం సర్దకుండానే అక్కడ పెట్టేసి లేట్ అవుతుంది కదా అని చెప్పి చపాతీలు చేశాను. చికెన్లోకి దోశ, చికెన్ ఉన్న రోజు దోశ కానీ చపాతీ కానీ పూరి కానీ ఇంతకుముందు ఇవి చేసుకునేవాళ్ళం అనమాట. కాకపోతే ఇంక ఇప్పుడు ఇవన్నీ ఏం లేవు కదా, నేను ఇంట్లో తయారు చేసిన మల్టీగ్రెయిన్ ఆటాతోనే చపాతీలు చేసుకున్నాము. చేసుకొని రెండు తినేసాను చికెన్ పెట్టుకొని తినేసి తర్వాత ఆకుకూరలు అవన్నీ కట్ చేసుకోవటం అవి చేసుకొని ఇంకా మజ్జిగ చేసుకొని తాగాను అనమాట. ఇంకా వేడి చేస్తుంది కదా, చికెన్ తిన్నాను మార్నింగ్ నుంచి అని చెప్పి మధ్యాహ్నం కూడా తాగలేదు మజ్జిగ. అంటే తిన్న వెంటనే కొంచెం సేపట్లోనే పడుకున్నాను. ఇంకా అందుకని నైట్ అన్నా మజ్జిగ తాదా అని మజ్జిగ చేసుకొని తాగాను తమ్లర్ నిండా. ఇంకా చేసుకొని తాగి లెవెన్ అయింది ఈరోజు పడుకునేసరికి. ఇంక ఇదనమాట సండే రోజు అంతా బ్రేక్ అవుతుంది కదా. మరి మీకు ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ నాకైతే సండే రోజు మార్నింగ్ లేవటం దగ్గర నుంచి నైట్ పడుకోవడం వరకు అంతా లేటే అనమాట. మరి ఇదండి నైన్టీన్త్ అండ్ ట్వంటీయత్ డేస్లో నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసుకున్న ఫుడ్ ఐటమ్స్. ఇక రేపు అంటే ట్వంటీ ఫస్ట్ డేట్న నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకుంటానో, ఇంకా వెయిట్ పెరగడంలో మనకి ఎలా పెరుగుతున్నాం ఏంటనే దాంట్లో నెక్స్ట్ ఏముంది అనేది రేపటి వీడియోలో మీకు షేర్ చేస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.